tirupati రూరల్ మండలం చిగురువాడ గ్రామంలో రాములవారి ఉత్సవాలు ఆదివారంతో ఘనంగా ముగిశాయి. గత 2 వారాలుగా శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయంలో రాములవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా సీతమ్మ వారు అలిగి తోటకెళ్లిన సందర్భాన్ని గ్రామంలో గ్రామస్తుల మధ్య కన్నుల పండుగగా జరిపారు. అలిగిన సీతమ్మ వారిని తిరిగి తేరుపై రామలక్ష్మణ ఆంజనేయ సమేతంగా దేవాలయానికి తీసుకురావడం ఒక ప్రత్యేక ఆకర్షణను గ్రామంలో సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో చిగురువాడ గ్రామ ప్రజలతో పాటు ఆలయ ధర్మకర్త మోహనరామరెడ్డితో పాటు మురళీస్వామి, రఘుస్వామి, సురేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
చిగురువాడ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సుదర్శన సహిత ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో నవాహినంగా అంటే ప్రతి సంవత్సరం జరిగేటటువంటి ఉత్సవాలలో భాగంగా ఈ యొక్క సీతారామ కళ్యాణంతో మొట్టమొదటి రోజు ప్రారంభమై తదుపరి శ్రీ స్వామివారి పట్టాభిషేకం, అనంతరం వసంతోత్సవం, ఈ విధంగా తోటోత్సవం అనంతరం తోటోత్సవంలో స్వామివారికి పంచద్రవ్యాలతోనూ విశేషమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. స్వామివారికి విశేష అలంకారం చేసి సాయంత్ర సమయంలో సుమారు 6 గంటల నుండి స్వామివారికి తిరువీధి ఉత్సవం ద్వారా స్వామివారి ఈ యొక్క విశేషమైనటువంటి మహత్తరమైన ఈ మూడు రోజులు జరిగేటటువంటి మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ముగింపు జరుగుతుంది. రేపు అందరూ కూడా శ్రీమూర్తులు అందరూ ఒకే దీనితో ఆనందదాయకంగా ఈ విశేషమైనటువంటి అభిషేకాన్ని తిలకించడానికి, స్వామివారి యొక్క కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులవడానికి విశేషంగా తరలి వస్తారు.